ప్రపంచ దేశాల మేధావిగా బడుగు బలహీన వర్గాల కోసం అనలేని కృషి చేస్తున్న గొప్ప వ్యక్తి డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ అని, ఆయన ఆశయ సాధనకై అంబేద్కర్ అడుగుజాడల్లో నడవలసిన అవసరం ఎంతైనా ఉందని బీజేపీ పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ అన్నారు. భారతరత్న డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతిని పురస్కరించుకుని భారతీయ జనతా పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు చందుపట్ల సునీల్ రెడ్డి ఆధ్వర్యంలో పెద్దపల్లిలోని అంబేద్కర్ చౌక్లోని అంబేద్కర్ విగ్రహానికి భారతీయ జనతా పార్టీ పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలి అంటూ అంబేద్కర్ బడుగు బలహీన వర్గాలకు చేసిన కృషిని కొనియాడారు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని నేడు ప్రజలందరికీ, అట్టడుగు ప్రజలందరికీ అమలయ్యే విధంగా నరేంద్ర మోదీ నేతృత్వంలో ప్రజా పరిపాలన సాగుతుందని, అందుకనే ఈ దేశంలోని ప్రజలందరూ మరొక్కసారి నరేంద్ర మోదీని ప్రధానమంత్రి చేయడం కోసం కమలం గుర్తుపై ఓటు వేసి ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్ అంటూ నినదిస్తున్నారని అన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు జన్మించినటువంటి భారతదేశంలో అయినా నేను, నా దేశం, దేశ ప్రజలు అని ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి సామాజిక సమస్యల పరిష్కారం కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి నిమ్న జాతుల పక్షాన, ఈ దేశంలో ఉన్నటువంటి సమానత్వం కోసం, సకల జనుల హక్కుల కోసం కొట్లాడినటువంటి మహనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అంతేకాదు మిత్రులారా, ఈ భారతదేశము స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ భారతదేశంలో నివసిస్తున్నటువంటి భారత జాతిలో పుట్టిన ప్రతి ఒక్కరిని దృష్టిలో పెట్టుకొని భారతదేశం కోసం ఒక పార్లమెంటరీ వ్యవస్థ నడవడానికి రాజ్యాంగాన్ని రచించినటువంటి ఒక గొప్ప మహనీయులు ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిచ్చినటువంటి రాజ్యాంగమే ఈ దేశం కోసము, దేశంలో నడుస్తున్నటువంటి పార్లమెంటు వ్యవస్థ కోసము ఇవాళ భారత రాజ్యాంగం పనిచేస్తున్నాయి పనిచేస్తుంది. కాబట్టి ఆ రాజ్యాంగంలో బాబాసాహెబ్ పొందుపరిచినటువంటి అన్ని హక్కులని ఈ దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోదీ గారు నూట నలభై కోట్ల ప్రజలకు అందాలని సంకల్పంతోనే ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోయినటువంటి, ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఒక గొప్ప నాయకుడు నరేంద్ర మోదీ గారు.
ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు Silarapu Parvathalu Yadav, Bharatiya Janata Party parliament co convener Gundaboina Laxman Yadav, O B C Morcha రాష్ట్ర కోశాధికారి తాత రవి, పెద్దపల్లి పట్టణ అధ్యక్షులు రాజగోపాల్, పెద్దపల్లి మండల అధ్యక్షులు మేకల శ్రీనివాస్ యాదవ్, పోల్చాని సంపత్రావు, ఎర్రోళ్ల శ్రీకాంత్, ఉప్పు కిరణ్, రమేష్, పీల్ర శంకర్, స్వామి అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.